Friends, welcome back to our channel. Group 1, group 2, group 3తో పాటు GPO లైసెన్స్డ్ సర్వే ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కొలువు తీరేదెప్పుడు అనే శీర్షికతోటి సాక్షి పెద్ద ఆర్టికల్ అయితే రాసింది. టీజీపీఎస్సీ గ్రూప్స్ ఉత్తీర్ణులకు తప్పని ఎదురుచూపులు, ఉద్యోగాలకు ఎంపికైనప్పటికీ కోర్టు కేసులతో కాలయాపన, న్యాయ చిక్కులతో నిలిచిన గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీ, తుది జాబితా ప్రకటించిన కోర్టు ఆదేశాలతో ఆగిన నిలుపుదల, తుది తీర్పు తర్వాతే తదుపరి చర్యలకు టీజీపీఎస్సీ నిర్ణయము, గ్రూప్ 1 నియామకాలు పూర్తయిన తర్వాతనే గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు, వేసవి సెలవుల తర్వాత గ్రూప్ 1లో హైకోర్టులో విచారణ. సో మనకు ప్రజెంట్ అయితే హైకోర్టుకు వేసవి సెలవులు అవుతున్నాయి. జూన్ 11, 10 ఆ టైంలో మనకు గ్రూప్ 1 పైన మళ్ళీ విచారణ జరగబోతుంది. ఎప్పుడైతే గ్రూప్ 1 పైన న్యాయపరమైన చిక్కులు తొలగుతాయో అప్పుడే గ్రూప్ 1 రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. ఈ క్రమంలో ఈ గ్రూప్ 1 ఫలితాల ఏవైతుందో అదే అనేది గ్రూప్ 2, గ్రూప్ 3కి అడ్డంకిగా మారింది. ఎందుకంటే మనకు అవరోహణ క్రమంలో టీజీపీఎస్సీ ఉద్యోగాల భర్తీ చేస్తామని ప్రకటించింది. దాంతో గ్రూప్ 1 తుది ఫలితాలు ప్రకటించిన తర్వాతనే గ్రూప్ 2 ఫలితాలు, ఆ తర్వాత గ్రూప్ 3 ఫలితాలు అయితే రాబోతున్నాయి. అయితే ఇప్పటికే గ్రూప్ 4 ఫలితాలు అయితే మనకు దాదాపుగా ఇవ్వడం జరిగింది. 8,180 పోస్టులు అయితే ఫలితాలు అయితే ఇచ్చారు. అయితే ఇందులో దాదాపుగా ఒక 1000 పోస్టుల వరకు అయితే వేరే ఉద్యోగాలకు వెళ్ళినట్టు సమాచారం, వేరే ఉద్యోగాలు కూడా వెళ్ళబోతున్నట్టు సమాచారం. ఎందుకంటే ఈ గ్రూప్ 4లో ఉన్న అభ్యర్థులే గ్రూప్ 4, గ్రూప్ 3లో, గ్రూప్ 2లో కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. సో వారు జాయిన్ అయ్యారు ఇప్పటికే. అదేవిధంగా మళ్ళీ ఈ ఫలితాలు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 ఫలితాలు వచ్చినట్లయితే మరికొంతమంది వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఆ విధంగా అందులో గ్రూప్ 4లో చాలా వరకు బ్యాక్లాగ్ ఉండబోతున్నాయి. అదేవిధంగా డిఎస్సిలో, అదేవిధంగా మనకి ఇంకా జేఎల్లో అక్కడ కూడా చాలామంది వెళ్ళిపోవడం జరిగింది గ్రూప్ 4 అభ్యర్థులే. సో దీంతో బ్యాక్లాగ్ పోస్టులు ఎక్కువగా మిగిలే అవకాశం ఉన్నందున ఈ గ్రూప్ 1 రిజల్ట్స్ ఇచ్చిన తర్వాతనే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల భర్తీ చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించుకుంది. దాంతో ఈ రిజల్ట్స్ అయితే చాలా డిలే కాబోతున్నాయి. సో అదే ఆర్టికల్ ఇక్కడ క్లియర్గా రావడం జరిగింది. నెక్స్ట్ సర్వేయర్ పోస్టులకు 8,500 దరఖాస్తులు. సో లైసెన్స్డ్ సర్వేయర్ల భర్తీ కోసం సుమారుగా 8,500 మంది దరఖాస్తు చేసుకున్నట్టు తెలిసింది. ప్రభుత్వం కొత్తగా ప్రైవేట్ సర్వేయర్లకు శిక్షణ ఇచ్చి లైసెన్స్డ్ సర్వేయర్లుగా నియమించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఆసక్తి గల అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తులు తీసుకోగా మనకు 17వ తేదీ వరకు అయితే అప్లికేషన్ తీసుకున్నారు. దాదాపుగా 5,000 మంది సర్వేయర్లకు మనకు నియమించబోతుంది ప్రభుత్వం. దీనికి గాను 8,500 మంది అప్లై చేసుకున్నారు. ఓకేనా, ఇది అప్డేట్ సర్వేయర్లకు సంబంధించి. నెక్స్ట్ GPO ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ చేసుకున్నట్లయితే 25న గ్రామ పాలనాధికారుల పరీక్ష మనకు ఉండబోతుంది. ప్రతి జిల్లాలో కూడా నిర్వహించబోతున్నారు. దాదాపుగా మనకు 6,196 మంది దరఖాస్తు చేసుకోక ఇందులో కొంతమంది అయితే క్వాలిఫైడ్ క్యాండిడేట్లు తెలుస్తుంది. 25వ తేదీన వీరికి స్క్రీనింగ్ టెస్ట్ అయితే పెట్టబోతున్నారు. ఆ తర్వాత మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో భర్తీ అయ్యే పోస్టుల సంఖ్య పైన స్పష్టత రాబోతుంది. జూన్ 2 నాటికైతే ఈ క్వాలిఫైడ్ ఎవరైతే స్క్రీనింగ్ టెస్ట్లో మనకు క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఉన్నారో వారు జూన్ 2 నుంచి బాధ్యతలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఏంటంటే స్పోర్ట్స్ ఏదైతే కోటా ఉందో కొంతమంది అభ్యర్థులు అయితే మనకు అప్లికేషన్ చేసేటప్పుడు స్పోర్ట్స్ కోటా కింద అప్లై చేసుకుంటారు. సో వారు స్పోర్ట్స్ సర్టిఫికేట్ అప్డేట్ చేయమని టీజీపీఎస్సీ ఒక వెబ్ నోట్ అయితే ఇచ్చింది. 19th మే నుంచి 29th మే వరకు ఎవరైతే స్పోర్ట్స్ కోటా అప్లికేషన్ పెట్టుకున్నారో వారు వారి యొక్క స్పోర్ట్స్ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది టీజీపీఎస్సీ వెబ్సైట్లో. ఖచ్చితంగా అప్లై చేయండి. 10 డేస్ అయితే ఇచ్చారు. 19th మే నుంచి 29th మే వరకు గ్రూప్ 3లో స్పోర్ట్స్ కోటా ఉన్న వాళ్ళు స్పోర్ట్స్ సర్టిఫికేట్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. దాదాపుగా 488, 485 మెంబర్స్ అయితే స్పోర్ట్స్ క్యాండిడేట్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో వారందరూ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో భారత్ 151వ స్థానం నిలిచింది. గత ఏడాదితో పోలిస్తే 8 స్థానాలు అయితే మెరుగుపరుచుకుంది. లాస్ట్ టైం 159 ప్లేస్లో ఉంది, ఈసారి 151 ప్లేస్లో అయితే నిలిచింది, 8 స్థానాలు మెరుగుపరుచుకుంది. సో దీన్ని ప్రతి సంవత్సరం కూడా రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ ప్రచురిస్తుంటుంది. రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ ఈ పత్రికా స్వేచ్ఛ సూచిని ప్రచురిస్తుంది ప్రతి సంవత్సరం కూడా. అయితే ఈసారి ఫస్ట్ 3 ప్లేసెస్ చూసుకున్నట్లయితే ఫిన్లాండ్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే Estonia second place, Netherlands third ప్లేస్లో ఉన్నాయి. Most important. అదేవిధంగా మనకు అమెరికా 57 ప్లేస్లో ఉంది. లాస్ట్ ఇయర్ 55 ప్లేస్లో ఉండేది, 2 స్థానాలు దిగజారింది. మోస్ట్ ఇంపార్టెంట్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో భారత స్థానం ఎంత? 151. లాస్ట్ ఇయర్ ఎంత? 159. ఓకేనా? ఇది ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.